మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈరోజు మన పాఠం ఏమిటి అంటే హింసకరమైన యాత్ర. యేసు యొక్క శిలువ యాత్ర ఎలాంటిది అంటే అది సంతోషకరమైనది కాదు, అది చాలా హింసతో కూడిన యాత్రగా మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుదాం. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరములోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి. యేసు యొక్క శిలువ శ్రమలు ఎలాంటివి అంటే అది చాలా హింసలతో కూడిన యాత్ర. చూడండి, చాలా హింస. ఈ మన జీవితంలో ఈ హింసను మనం భరించలేం, హింసను మనం తట్టుకొని ముందుకు పోలేం. కానీ మనందరి నిమిత్తమే క్రీస్తు ఆ సిలువపై హింసను, ఆ శ్రమను భరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ హింసకరమైన యాత్ర మూడు రకాలుగా మనం చెప్పచ్చు. ఒకటి శారీరకమైన హింస, మానసిక హింస, ఆత్మ సంబంధమైన హింస. ఈ హింసకరమైన యాత్రలో శారీరక హింస, మానసికమైన హింస, ఆత్మ సంబంధమైన హింస, ఇలాగ మూడు రకాలుగా యేసుని హింసలు పెట్టినట్లుగా మనం ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో ఈరోజు మనం తెలుసుకోవచ్చు. మొదటిది శారీరకమైన హింస. ఏంటి ఆ శారీరకమైన హింస అని అంటే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ముప్పై వచనాలు, ఇరవై ఆరు ముప్పై వచనాలు మనం ఒకసారి చదువుదాం. అప్పుడు అతడు వారు కోరినట్లు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను. ముప్పై వచనాన్ని కూడా చదువుదాం. ఆయన మీద ఉమ్మి వేసి ఆ రెల్లును తీసుకొని దానిలో ఆ దానితో ఆయనను తల మీద కొట్టిరి. కాబట్టి ప్రియమైన వారా, శారీరక హింస ఏమిటి అంటే కొరడాలతో యేసును కొట్టారట. ఒక ముండ్ల కిరీటాన్ని ఆయన తల మీద పెట్టి ఆ తల మీద కూడా ఆ కిరీటము దిగునట్లుగా ఆ కిరీటాన్ని కొట్టినట్లు మనం చూస్తున్నాం. ఇది శారీరకమైన హింసలో మొదటిది. తలపై కిరీటాన్ని పెట్టి కొట్టడం, శరీరంపై కొరడాలతో కొట్టడం. రెండవ శారీరకమైన హింస ఏమిటి అని అంటే ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. ఆ ముండ్ల కిరీటం మళ్ళీ ఆయనకు తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాల్లోనే యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనను అపహాసించరు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, రెండవ శారీరకమైన హింస ఏమిటి అంటే ఒక రెల్లును తీసుకొని దానితో ఆయనను కొట్టినట్లుగా మనం చూస్తాం అన్నమాట. కాబట్టి ఆయన కొరడాలతో కొట్టారు, ఆయన రెల్లుతో కొట్టారు, ఆయనను ముండ్ల కిరీటం ఆయన తల మీద పెట్టి గట్టిగా కొట్టినట్లు చూస్తున్నాం. కాబట్టి యేసు ఇది ఎటువంటి హింస అనంటే శారీరకమైన హింస. ఈరోజు మనం హింసకరమైన యాత్ర అని మనం నేర్చుకుంటూ ఉన్నాం. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము, మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము, మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము అరవై ఐదవ వచనాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, కొందరు ఆయన మీద ఉమ్మివేసి ఆయన ముఖమునకు ముసుగు వేసి ఆయనను గురుద్దుచు ప్రవచింపమని ఆయనతో చెప్పసాగిరి. బంట్రౌతులను ఆయనను అరచేతులతో కొట్టి పట్టుకొనిరి. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనం గమనిస్తూ ఉన్న హింసాకరమైన యా యాత్ర, శారీరకమైన హింసలో మూడవ హింస ఏమిటి అంటే ఆయనను అరచేతులతో కొట్టారట, ఆయనను ముఖం మీద ముసుగు వేసి పిడిగుద్దులు గుద్దినట్లు మనం చూస్తూ ఉన్నాం. యేసును పిడిగుద్దులు గుద్దారట, అరిచేతులతో ఆయన్ను కొట్టారట. ఇది శారీరకమైన హింస. అరిచేతులతో చరిచి ఆయనను ప్రక్కలో పొడిచినట్లుగా మనం చూస్తున్నాం. ఈ శారీరకమైన హింసలో మరొక హింసను మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుదాం. గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని ఆయనతో చెప్పగా, అతడు నేను ఆయనను చేతులలో మేకులలో గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనని ఆయన వారితో వారితో చెప్పారు. కాబట్టి యేసు చేతులు గాయపడ్డాయి, గాయపడిన వాటిని మరలా గాయం చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన ప్రక్క గాయమై ఉంది, ఆ ప్రక్కను కూడా మరలా గాయం చేసినట్లు చూస్తూ ఉన్నాం. ఇది శారీరకమైన హింస. యేసు చేతులు పాదములు గాయం చేశారు, మరలా ఆ గాయాన్ని తడిమి చూచి అప్పుడు నమ్మాడట. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ హింసకరమైన యాత్రలో శారీరకమైన హింస ఏమిటి అని అంటే ఆయనను రెల్లుతో కొట్టడం, ఆయన మీద కొరడాలతో కొట్టడం, రెండవదిగా ఆయనను తల మీద ముండ్ల కిరీటం పెట్టడం, మూడవదిగా ఆయన అరచేతులతో కొట్టి ప్రక్కలో పడడం, నాలుగవదిగా ఆయన చేతులను ప్రక్కను మరలా గాయపరచడం. ఇది శారీరకమైన హింస. రెండవది మానసికమైన హింస. ఏంటి మానసికమైన హింస అని అంటే మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. ఇక్కడ మనం చూస్తాం మరి మానసిక హింస. అక్కడ అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలో తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చారు. వారు ఆయన వస్త్రములు తీసివేసి, ఇది మానసికమైన హింస. చాలా మరి కొట్టారు, అపహసించారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు శారీరకంగా కాదు, ఇప్పుడు మానసికంగా కూడా యేసుని హింసిస్తున్నారట. ఆయన వస్త్రాలను తీసేసినట్లుగా మనం చూస్తున్నాం. ఏంటి ఇంకా ఆయన మీద చేసిన మానసిక హింస అని అంటే ముప్పై వచనం, ఆయన మీద ఉమ్ము వేసి, ఆయన ముఖం మీద ఉమ్ము వేసినట్లుగా చూస్తూ ఉన్నాం. నిజంగా ఇది చాలా మానసికమైన ఒత్తిడికి గురి చేస్తూ ఉంది. బట్టలు తీసేస్తే బట్టలు తీసివేయడం కానీ, ముఖం మీద ఉమ్ము వేయడం కానీ. మూడోదిగా మనం చూస్తున్నట్లయితే ఆయన ముఖం మీద ముసుగు వేశారట. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ ఇది మానసిక హింస. ఆయన వస్త్రాలు తీసివేయడం, ఆయన ముఖం మీద ఉమ్ము వేయడం, ఆయన ముఖం మీద ముసుగు వేయడం, ఇవన్నీ మానసిక హింసగా మనం చూస్తున్నాం. మూడోది ఆత్మ సంబంధమైన హింస. ఏంటి ఆత్మ సంబంధమైన హింస అని అంటే ఇరవై ఏడవ అధ్యాయము నలభై వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. ఇరవై ఏడవ అధ్యాయం మత్తయి సువార్త నలభై వచనం, దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకునుము, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి క్రిందికి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. ఇది ఎలాంటి హింస అంటే ఆత్మ సంబంధమైన హింస. దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టుబడ నిన్ను నువ్వు రక్షించుకోలేకపోతున్నావని మరి ఆ శ్రమ కాలంలో, ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో యేసునట మరి చాలా హేళనగా మాట్లాడిన సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరొక ఆత్మ సంబంధమైన హింస ఏమిటి అని అంటే మరి మూడు దినాల్లో కట్టువాడా అని ఒకటి, రెండు ఆయనను హేళన చేయడం, నిన్ను నువ్వు రక్షించుకొని ఆయన్ని గేలి చేయడం. నలభై రెండవ వచనాన్ని మనం చదువుదాం. వీడు ఇతరులను రక్షించను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వానిని నమ్ముదుము. కాబట్టి ఇతరులను రక్షించాడు, ఇప్పుడు వీడిని వీడే రక్షించుకోలేకపోతున్నాడని యేసును ఆత్మ సంబంధమైన హింస పెట్టారు. నాలుగవదిగా ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుంచి దిగిపోతే మేము ఇతనిని ఇశ్రాయేలు రాజుగా మేము నమ్ముతాము, అంగీకరిస్తామని చెప్పి యేసును ఆ సిలువ మీద ఉన్నప్పుడు ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అనేక రకాలుగా యేసును హింస పెట్టినట్లు చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈరోజు అనేకులు మనల్ని శారీరకంగా, మానసికంగా, ఆత్మ సంబంధంగా హింస పెట్టుండొచ్చు. కానీ మనకంటే ముందు ప్రభువే ఈ హింసకరమైన యాత్రను కొనసాగించారు. కాబట్టి మన జీవితంలో అటువంటి వాటి ఎదురైనప్పటికీ ఈ హింసకరమైన యాత్రతో ముందుకు పోదాం. ఈ హింస ఒకరోజు మన జీవితంలో గొప్ప సింహాసనాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, హింస అని బాధపడకు. ఈ హింస నీ జీవితంలో సింహాసనము కొరకే. అటువంటి నిజమైన సింహాసనము ప్రభు నీ కొరకు సిద్ధపరిచించారు. కాబట్టి హింసను భరించండి. హింసను ఉన్నప్పటికీ ప్రభుని విడవకుండా ముందుకు పోనండి. ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆయన సింహాసనం మీద కూర్చునే స్థితి ప్రభు నీకు అనుగ్రహించును గాక. God bless you all.